నవ్వుతూ అపహాస్యం చేసి ఉండవచ్చు. అందుకు నన్ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ చరాచర ప్రపంచానికి నీవే తండ్రివి, పూజించదగిన వాడివి, గురువువి, దేవుడవు. మూడు లోకములలో నీకు సమానమైన వారు ఎవరూ లేరు. ఇక నీకంటే గొప్పవాడు ఎలా ఉంటాడు? అందుచేత నా శరీరాన్ని నీ పాదాల వద్ద ఉంచుతూ నిన్ను ప్రార్థిస్తున్నాను. కొడుకును తండ్రి, స్నేహితుణ్ణి స్నేహితుడు, భార్యను భర్త క్షమించినట్లు నా తప్పులను నీవు క్షమించు. గతంలో ఎన్నడూ చూడని నీ విశ్వరూపాన్ని చూసి చాలా సంతోషిస్తున్నాను. కానీ భయంతో నా మనసు కదిలిపోతుంది. దేవదేవా, మళ్ళీ నీ సాధారణమైన రూపంతోనే నాకు కనిపించి నన్ను దయతో చూడు. గదా కిరీటాలతో చక్రాన్ని పట్టుకుని ఉన్న అందమైన రూపంతోనే నిన్ను చూడాలనుకుంటున్నాను. వేల చేతులు కలవాడా, నీ చతుర్భుజ రూపంతోనే నన్ను అనుగ్రహించు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. అర్జున, నా విశ్వరూపం వెలుగుతో నిండినది, అంతం లేనిది. నీపై ఉన్న దయ వల్ల నా యోగశక్తి ప్రభావంతో నీకు నా గొప్ప రూపాన్ని చూపించాను. దీనిని నువ్వు తప్ప ఇంతకు ముందు మరెవరూ చూసి ఉండరు. మనుషులు ఉండే లోకంలో వేదాలను, యజ్ఞ విద్యలను నేర్చుకున్నవారు గాని, దానాలు చేసిన వారు గాని, తపస్సు వంటి మంచి పనులు చేసిన వారు గాని ఈ విశ్వరూపాన్ని చూడలేరు. ఈ రకమైన భయంకరమైన రూపాన్ని చూసి నువ్వు భయపడనవసరం లేదు. మోహంలో పడకు, భయం లేకుండా ప్రశాంతంగా ఉండు. ఇదిగో నువ్వు కోరినట్లే నా పాత రూపాన్ని చూడు. సంజయుడు ఇలా చెప్తున్నాడు. కృష్ణుడు ఈ విధంగా పలికి అర్జునుడికి తన పాత రూపాన్ని చూపించాడు. మహాత్ముడైన శ్రీకృష్ణుడు తన శాంతమైన రూపాన్ని చూసి భయపడుతున్న అర్జునుడికి ధైర్యం చెప్పాడు. అప్పుడు అర్జునుడు, జనార్దన, మనుషుల రూపంలో ఉన్న నీ శాంతమైన రూపాన్ని చూసి ఇప్పుడు నేను శాంతిని పొందాను, స్థిమితపడ్డాను, నా మనసు ప్రశాంతంగా ఉంది అన్నాడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. సులభంగా చూడలేని నా దివ్య రూపాన్ని నువ్వు చూశావు. ఈ దర్శనం కోసం దేవతలు కూడా నిత్యం పరితపిస్తూ ఉంటారు. నీవు చూసిన నా నాలుగు చేతుల రూపాన్ని చూడడం వేదాల ద్వారా గాని, తపస్సు ద్వారా గాని, దానాల ద్వారా గాని, యజ్ఞాల ద్వారా గాని సాధ్యపడదు. విశ్వరూపంలో ఉన్న నన్ను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలన్నా, చూడాలన్నా, లేదా నాలో కలవాలన్నా ప్రత్యేకమైన భక్తి వల్లనే నన్ను పొందగలరు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని పదకొండవ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tune.